దేవి శరన్నవరాత్రి ఉత్సవాలతో విశాఖ నగరం శోభాయమానంగా కానవస్తుంది. దుర్గమ్మ నామజపంతో పురవీధులు మార్మోగుతున్నాయి. అందులో భాగంగా విశాఖ లలితనగర్ ప్రాంతం లలితమ్మ స్మరణలో తేలియాడింది. లలితాపీఠంలో జరుగుతున్న దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో నిర్వహించబడుతున్న శతచండీ యాగం అత్యంత వైభవంగా జరుగుతుంది. లలితా పీఠాధిపతులు కుర్తాలం శంకరాచార్య జగద్గురు సిద్ధేశ్వరానంద మహాస్వామి, ఉత్తరాధికారి దత్తేశ్వరానంద భారతీ స్వామి దివ్య ఆశీస్సులతో ఉత్సవాలు ఆధ్యాత్మికంగా మిన్నంటుతున్నాయి. పీఠం ప్రతినిత్యం ఆధ్యాత్మికత శోభతో విరాజిల్లుతోంది. భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి దేవీరులను దర్శించుకుని తరిస్తున్నారు. నేడు అష్టమి లలితాపీఠం వ్యవస్థాపక పీఠాధిపతి దక్షిణామూర్తి పరమహంస జయంతిని పురస్కరించుకొని విశేష అభిషేకం, అర్చన, కాళీ హోమం, బగళాముఖి హోమం శాస్త్రోక్తంగా నిర్వహించారు. వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ హోమ పూజాది కార్యక్రమాలు జరిగాయి. పలువురు దంపతులు, భక్తులు పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు పీఠం మూలదేవత లలిత పరమేశ్వరి అమ్మవారికి, మణిద్వీపంలోని మహామేరువు ప్రత్యంగిరాదేవి, కాళీ అమ్మవారికి విశిష్ట పూజలు నిర్వహిస్తున్నారు. సాయంత్రం వేళల్లో లలిత అమ్మవారికి పంచామృతాభిషేకం, అలంకరణ, అర్చన, బాలభోగం నివేదన చేస్తున్నారు. భక్తులకు ప్రతిరోజు అన్నప్రసాద వితరణ జరిపిస్తున్నారు. గత 12 ఏళ్లుగా లలిత పీఠంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నామని వేద పండితులు మోహన శర్మ తెలిపారు. ఈ నెల 22 నుంచి ప్రారంభమైన ఉత్సవాలు అక్టోబర్ 2వ తేదీ వరకు జరుగుతాయని చెప్పారు. ప్రత్యేకంగా దుష్ట శక్తి నివారణ, మంత్ర తంత్ర రక్షణ, మనశ్శాంతి, సంకట నివారణ కాంక్షిస్తూ కాళీ హోమం, బగళాముఖి హోమం జరిపామని చెప్పారు. పీఠం మూలదేవత లలిత అమ్మవారి విశిష్టత, పూజ, హోమాది కార్యక్రమాల విశిష్టతను వివరించారు. భక్తులు తరలివచ్చి స్వామి అమ్మవార్ల కృపకు పాత్రులు కావాలని కోరారు. కార్యక్రమంలో పీఠం మేనేజర్ మన్నవ కృష్ణసేన్, ప్రతినిధి ఏవి శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం.
మహామంత్ర మహారాజ్య మహామంగళ రూపిణి మహాపాతకనాశిని శ్రీ మహైశ్వర్య ప్రదాయిని మహాదేవి మహాలక్ష్మి మహాతాండవ సాక్షిని కనక కవచ కిరీటధారిణి కనక దుర్గదయామయీ. ఓం శక్తి.
ఓం శక్తి ఓం శక్తి.
ఇవాళ దక్షిణామూర్తి పరమహంస పీఠాధిపతులు వారి జయంతి సందర్భంగా ఎంతో విశేషంగా ఉదయం నుంచి స్వామివారికి అభిషేకాలు జరుగుతున్నాయి. ఆ దక్షిణామూర్తి స్వామివారికి అభిషేకం జరుగుతుంది. ఇవాళ 1000 మంది దాకా అన్నప్రసాదాన్ని వితరణ చేస్తారు. అలాగే ఇప్పుడు కాళీ హోమం, బగలాముఖి హోమం జరుగుతుంది. ఈ బగలాముఖి హోమం చేయడం వల్ల శత్రు పరిహారం జరిగి మంచి జరుగుతుంది. ఎంతో ప్రాముఖ్యత చెందింది ఈ బగలాముఖి హోమం కూడా. రేపు కూడా వనదుర్గ శ్రీ విద్యా మహాహోమం చేస్తారు. దశమహావిద్యుల్లో ఈ బగలాముఖి, ఈ వనదుర్గ, ఈ వారాహి ఇలాంటివి కూడా దశమహావిద్యుల్లో ఒక్కొక్క విద్య మాట అండి. ఇవాళ బగలాముఖి మహావిద్య, మొన్న రాజశ్యామల మహావిద్య అయింది. ఇవాళ వనదుర్గ మహావిద్య జరుగుతుంది. రేపు వనదుర్గ జరుగుతుంది. ఇవాళ బగలాముఖి మహావిద్య జరుగుతుంది. ఎంతో ప్రత్యేకంగా ప్రతిరోజు ఎంతో మడిగా బ్రాహ్మలు ఇతర భక్తులు కూడా ఎంతో చక్కగా ఈ 11 రోజులు కూడా 10 హోమాలు 100 చండీ పారాయణలు జరుగుతాయి. సాయంత్రం 3:30 చండీ హోమం రోజు కూడా 3:30 నుంచి సాయంత్రం 6:30 వరకు చండీ హోమం జరుగుతుంది. సాయంత్రం 6:45 నుంచి 8:30 వరకు చక్కగా దర్బారు సేవ జరుగుతుంది. భక్తులు ఎటువంటి రుసుము లేకుండా ఎంతమంది భక్తులు వస్తే అంతమందికి కూడా కుంకుమ శ్రీచక్రము ఇచ్చి కుంకుమార్చన చేస్తున్నారు. లలితా సహస్రనామంతో కుంకుమార్చన అన్యోన్యంగా కుంకుమార్చన చేస్తారు. అది అయిన తర్వాత ఎంతో చక్కగా నీరాజన మంత్రపుష్పాలు, అమ్మవారికి విశేష హారతులు, ఏకహారతి, ద్విహారతి, త్రిహారతి, పంచహారతి, సప్తహారతి, ఇలాంటి నక్షత్రహారతి, రథహారతి, బిల్వహారతి ఇలాంటి హారతులన్నీ కూడా అమ్మవారికి చేసి వాయిద్య సేవ, మంగళవాయిద్య సేవలు, అలాగే సంగీత సేవ, వేద పఠనము కూడా జరుగుతూ 8:45 రోజు సాయంత్రం ఈ కార్యక్రమం పూర్తవుతోంది. ఎంతో విశేషంగా దసరా నాడు శ్రవణంతు విసర్జయేత్. కలశం ఏ రోజు అయితే పెడతామో మనం మొదటి రోజు అది ఎప్పుడు తీయాలి అంటే కనుక శ్రవణ నక్షత్రం ఏ రోజు ఉంటే ఆ రోజు తీయాలి. ఏమంటే కింద సంవత్సరం 10 రోజులే వచ్చింది, ఆ ముందు సంవత్సరం 9 రోజులే వచ్చిందంటే దానికి లెక్క ఏంటంటే శ్రవణ నక్షత్రం రోజు మనం ఉద్వాసన చేసుకోవాలి. ఉదయం ఉద్వాసన చేసుకుని సాయంత్రం శమీ పూజ అని చేస్తారు. ఆ రోజు ఆయుధ పూజలు, వాహన పూజలతో పాటుగా సాయంత్రం శమీ పూజ చేస్తారు. ఆ శమీ పూజ చేయడం వల్ల చాలా మంచిదన్నమాట. ఆ రోజు విశేషంగా 108 ద్రవ్యాలతో ఎక్కడ వైజాగ్లో కాదు ఎక్కడా కూడా ఇలాంటి పూర్ణాహుతి అనేది జరగదు. 3 గంటల సేపు పూర్ణాహుతి చేయడం అనేది మాటలు కాదు. 3 గంటల సేపు పూర్ణాహుతి జరుగుతుంది. పట్టు వస్త్రాలు, అమ్మవారికి బంగార మంగళసూత్రము, పట్టులు, గాజులు ఇవన్నీ కూడా అమ్మవారికి సమర్పిస్తారు. ఎంతో ప్రాముఖ్యత చెందిన, అంటే ఆ ద్రవ్యం వేస్తే ఆ ద్రవ్యం ద్వారా ఆ పొగ ద్వారా పైకి వెళ్ళి మనకి మంచి సువృష్టి కలుగుతుంది. అంటే ఎప్పుడు పడితే అప్పుడు వర్షాలు పడిపోకుండా మంచి సమయాల్లో వర్షాలు పడి పాడి పంటలు చక్కగా ఉంటాయి ఈ హోమం చేయడం వల్ల. ఇదంతా కూడా శ్రీ దత్తేశ్వరానంద భారతి అలాగే స్వామివారు సిద్ధేశ్వరానంద భారతి వారి ఆశీస్సులతో చక్కగా ఈ 10 రోజుల నుంచి జరుగుతుంది.